సహస్ర వాళ్ళ ఫ్రెండ్ సహస్రాని చూడ్డానికి వచ్చి, మీ పిల్లలాగో మేము చూడలేకపోయాం కదా, కనీసం ఈ దండలైనా మార్చుకోండి అని చెప్పి విహారీ సహస్ర వాళ్ళ చేతికి దండలు ఇస్తారు. ఇక దాంతో మీరు దండలు మార్చుకుంటే మేం కూడా చూడొచ్చు, మీరు చాలా మంచి పని చేశారు అని చెప్పి అంబిక పద్మాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. ఆంటీ పెళ్ళేలాగో చూడలేకపోయాం కదా, కనీసం రిసెప్షన్ అయినా గ్రాండ్గా జరిపించండి అని చెప్పి సహస్ర వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటే, తప్పకుండా సహస్రాకి నయమైపోగానే రిసెప్షన్ని గ్రాండ్గా అరేంజ్ చేస్తాము అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అలా విహారీ సహస్ర ఇద్దరు కూడా దండలు పట్టుకొని నిలబడి ఉంటారు. అప్పుడు సహస్ర ముందుగా విహారీ మెడలో దండ వేస్తుంది. బావా ఏం ఆలోచిస్తున్నావు, నా మెడలో దండ వేయి బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక విహారీ బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా సహస్ర మెడలో దండ వెయ్యి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో విహారీ సహస్ర మెడలో దండ వేస్తాడు. ఇక దాంతో సహస్ర లక్ష్మిని పిలుస్తూ, ఏ లక్ష్మి, మా బావని నన్ను ఇలా దండలతో ఫోటోలు తీయి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఎంతో బాధగా వాళ్ళని ఫోటోలు తీస్తూ ఉంటుంది. తర్వాత సహస్ర లక్ష్మి వైపు కోపంగా చూస్తూ, వసే లక్ష్మి, నువ్వు ఇలాగే ఇంకా ఇంకా బాధపడాలి. బావ నేను ఇలా దగ్గర అవ్వడం చూడలేక ఏదో ఒక రోజు నువ్వు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని చెప్పి సహస్ర అనుకుంటుంది. సరే అందరం కలిసి భోజనాలు చేద్దాం పదండి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అందరూ కూడా భోజనాలు చేయడం కోసం అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు సహస్ర విహారీ వైపు చూస్తూ, బావా మనం భార్యాభర్తలం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా కలిసి భోజనం చేస్తున్నాము కాబట్టి ఇప్పుడు నేను నీకు స్వీట్ తినిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, మంచి ఆలోచన, తినిపించు అని చెప్పి విహారీ నువ్వు కూడా సహస్రకి స్వీట్ తినిపించు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి పక్క పక్కన కూర్చొని భోజనం చేస్తూ ఉంటే లక్ష్మి పని మనిషిలాగా వడ్డిస్తూ ఉంటే ఇక అది చూసి సహస్ర ఎంతగానో ఆనందపడిపోతూ, వసే లక్ష్మి, ఇలాగే ప్రతిరోజు కూడా నేను మా బావ పక్కన కూర్చొని తింటాను, నువ్వు ఇలాగే పని మనిషిలాగా నాకు వడ్డిద్దు గాని అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న లక్ష్మి ఎంతగానో బాధపడుతున్నా పైకి మాత్రం నవ్వుతూ నటిస్తూ ఉంటుంది. ఇక వస్తా లక్ష్మితో, లక్ష్మి అయిపోయింది, నీ జీవితం నాశనం అయిపోయింది, విహారీ సహస్రం మెడలో తాళి కట్టేశాడు, ఇంకా ఇవన్నీ ఓపిగ్గా భరిస్తూ నువ్వు అలా ఎలా ఉండగలుగుతున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వసుధతో లక్ష్మి, విహారీ గారు సహస్రమ్మ గారి మెడలో తాళి కట్టాలని నేను బలంగా కోరుకున్నాను. నిజానికి విహారీ గారు తాళి కట్టాల్సింది సహస్ర అమ్మగారికే, నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో వస్తా, నిన్ను చూస్తూ ఉంటే నాకే గుండె పగిలే అంత బాధగా అనిపిస్తుంది, కానీ నువ్వు మాత్రం నిజంగా ఇంత ధైర్యంగా ఉంటున్నావంటే నీ అంత ఓర్పు సహనం ఈ ప్రపంచంలో ఎవరికి ఉండవేమో అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఆ దేవుడు నీకు ఏదో ఒక మంచి చేయాలని కోరుకోవడం తప్ప నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఆ రోజు రాత్రి లక్ష్మి తన గదిలో కూర్చొని జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు సహస్రామ్మ మెడలో తాళి కట్టేశారు. ఇంకా నాకు ఇక్కడ ఏం పని, ఎవరికీ తెలియకుండా ఈరోజు రాత్రికి నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని చెప్పి లక్ష్మి నిర్ణయించుకుంటుంది. మరోపక్క అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్, ఆ రోజు ఆ లక్ష్మిని చంపేద్దామని నువ్వు ప్లాన్ చేశావు, కానీ విహారీ అడ్డుపడ్డాడు. ఇప్పుడు విహారీకి సహస్రకి పెళ్లి జరిగిపోయింది కాబట్టి విహారీ లక్ష్మికి సాయం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాలేడు. కాబట్టి ఈరోజు రాత్రికి ఆ లక్ష్మి చావుకి ముహూర్తం పెడదాము అని చెప్పి అంబిక అంటూ ఉంటే, తప్పకుండా అంబిక, ఈరోజు రాత్రి నేను ఆ లక్ష్మిని చంపడానికి మీ ఇంటికి వస్తాను అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి సుభాష్ ఇంటికి వచ్చి అంబికకి ఫోన్ చేయడంతో అంబిక ఎవరికి తెలియకుండా సుభాష్ని కలవడానికి బయటకు వస్తుంది. అందరూ పడుకున్నారా అని సుభాష్ అడుగుతూ ఉంటే, అందరూ పడుకున్నారు, నేను చెప్పినప్పుడు నువ్వు లోపలికి వెళ్ళి ఆ లక్ష్మిని చంపేసే అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి బ్యాగ్ పట్టుకుని బయటకు వస్తూ ఉంటే వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా ఆ లక్ష్మి ఏ బయటకు వస్తుంది. బయట అయితే మన చేతులకు మట్టంటుకోకుండా దాన్ని ఈజీగా చంపేయచ్చు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సరే అయితే ఆ లక్ష్మి శవం ఎవరికి కనిపించకుండా నామరూపాలు లేకుండా తనని చంపేస్తాను అని చెప్పి సుభాష్ అంబికకి చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఇంటిని చివరిసారిగా చూసుకొని బాధపడుతూ, ఇన్ని రోజులు ఈ కుటుంబంలో ఒక మనిషిలాగా అందరూ నన్ను ఆదరించారు, కానీ ఈరోజు నేను సహస్రమ్మ గారి సంతోషం కోసం వెళ్ళిపోతున్నానని చెప్పి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సుభాష్ తనని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు తనకి ఏదో నీడ వెంటాడినట్టుగా అనిపించడంతో లక్ష్మి ఒక్కసారిగా భయంతో రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే సుభాష్ తన వెంటపడి కత్తితో దాడి చేయబోతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి కింద పడిపోతుంది. సుభాష్ ఒక్కసారిగా కత్తితో లక్ష్మిని పొడవబోతూ ఉంటే విహారీ అప్పుడే అక్కడికి వచ్చి సుభాష్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అలా లక్ష్మిని విహారీ కాపాడి సుభాష్ మొహానికున్న మాస్క్ని తీసేసి, నువ్వారా, నీకింకా సిగ్గు రాలేదా, ఎందుకు పదే పదే లక్ష్మిని చంపాలని చూస్తున్నావు అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక సుభాష్ విహారిని తోసేసి అక్కడి నుండి పారిపోతాడు. ఇక లక్ష్మి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇది, అసలు ఎవరికి చెప్పకుండా నువ్వు అర్ధరాత్రి పూట ఇంట్లో నుండి బయటకు ఎందుకు వచ్చావు అని చెప్పి, సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం జరిగేది అని చెప్పి అంటూ ఉంటే, ఏమయ్యేది విహారీ గారు, చనిపోయి ఉండేదాన్ని అంతే కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దయచేసి అలా మాట్లాడకు లక్ష్మి, ఒకవేళ నీకేదైనా అయితే నేనేమైపోతానో ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి విహారీ అంటూ ఉంటే, ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది నా గురించి కాదు, సహస్ర అమ్మగారి గురించి. సహస్ర అమ్మగారు మీ భార్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, లేదు లక్ష్మి, నాకు సంబంధించినంత వరకు నా భార్య నువ్వు మాత్రమే, ఈ జన్మకు నా భార్యవి నువ్వే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ మీరు నా మెడలో తాళి కట్టినట్టుగా ఎవరికీ తెలీదు. మీ కుటుంబ సభ్యుల సమక్షంలో వాళ్ళందరి ఇష్ట ప్రకారం మీరు తాళి కట్టింది సహస్ర అమ్మగారికి, కాబట్టి సహస్ర అమ్మగారే మీ భార్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, లేదు సహస్ర నా భార్య కాదు, ఎందుకంటే మూడు ముళ్ళు వేస్తేనే పెళ్ళంటారు కదా, నేను సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాను, రెండు ముళ్ళు వేస్తే అది పెళ్ళవదు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, ఏంటి విహారీ గారు మీరు అనేది అని చెప్పి లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను నిజం మాట్లాడుతున్నాను. నేను అందరూ నన్ను ఫోర్స్ చేయడంతో సహస్ర మెడలో రెండు ముళ్ళు వేశాను, కానీ ఆ మూడవ ముడి వేస్తున్నప్పుడు నువ్వు నాకు గుర్తొచ్చావు. నీకు అన్యాయం చేస్తున్నానని నా మనసుకి అనిపించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అన్యాయం చేయకూడదని నిర్ణయించుకొని సహస్ర మెడలో ఆ మూడవ ముడి వేయకుండా నేను ఆగిపోయాను. అలా రెండు ముళ్ళు వేస్తే అది చూసి అందరూ కూడా మా ఇద్దరికి పెళ్ళైపోయిందని అనుకుంటున్నారు అని చెప్పి విహారీ, ఈ జన్మకి మాత్రమే కాదు లక్ష్మి, జన్మ జన్మలకు నువ్వే నా భార్యవి, నీకు నేను అన్యాయం చేయలేను అని చెప్పి లక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.